ఆ తరువాత ఇన్స్పెక్టర్ని ఎలా చంపావో తెలుసా?
ఆ తర్వాత ఇన్స్పెక్టర్ని ఎలా చంపామో తెలుసా?
ఇంతమందిని చంపేశారు. తప్పు చేయడానికి సాయం చేసిన డాక్టర్ని మాత్రం ఏం చేయకుండా ఎందుకు వదిలేశారు?
మేడం.
హలో,
ఇలా చూడు, ఏడుగురిలో ఆరుగురిని చంపేశాం. మిగిలింది మంత్రి కొడుకు మాత్రమే. వాడిని చంపేస్తాం. మీ వల్లైతే వాడిని కాపాడుకోండి.
చెప్పండి డిఎస్పి మేడం.
మీ అబ్బాయి చాలా పెద్ద సమస్యలో ఉన్నాడు. ఈ విషయం గురించి తన్ని కలిసి మాట్లాడాలి. అప్పుడే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలం. కాస్త కోఆపరేట్ చేయమని చెప్పండి ప్లీజ్ సార్.
వాడిని రమ్మంటాను.
హలో,
మేడం, నాన్నగారు అన్ని విషయాలు చెప్పారు. నేను ఊరికొచ్చేసాను. ఇప్పుడు మా గెస్ట్ హౌస్లోనే ఉన్నాను.
నేను వెంటనే బయలుదేరుస్తున్నాను.
రండి మేడం. కూర్చోండి మేడం. చెప్పండి మేడం, నేను ఇప్పుడు ఏం చేయాలి?
మీరు చావాలి.
కాపాడుతానని చెప్పారు, ఇప్పుడేమో చావాలంటున్నారు.
కంగారు పడకండి, ముందు నేను చెప్పింది మాత్రం వినండి. నేను ఆ దయ్యాల దగ్గరికి వెళ్ళి మంత్రి కొడుకుని అరెస్ట్ చేయడానికి వెళ్ళాను. అప్పుడు అతను తప్పించుకోవడానికి పారిపోతూ కార్ యాక్సిడెంట్లో చనిపోయాడని ఒక చిన్న అబద్ధం చెప్తాను. అది వాళ్ళు నమ్మి నిజంగానే చచ్చిపోయాడేమో అనుకొని సంతోషంగా వెళ్ళిపోతారు. ఆ తర్వాత కొద్ది కాలం గడిచాక మీ ఇష్ట ప్రకారమే మీరు ఫారిన్కి వెళ్తారో ఎక్కడికి వెళ్తారో అది మీ ఇష్టం. మొత్తానికి ఇప్పుడు నేను చెప్పిందే ప్లాన్.
సూపర్ మేడం, అలాగే చేద్దాం.
ఏయ్, ఏంటి నిద్రపోతున్నారు? లేండి. ఏమయ్యా, ఎక్కడ వాళ్ళిద్దరు?
సారీ సార్, ఇక్కడే ఉన్నాను.
పోయా.
చెప్పండి.
మేడం, వాళ్ళిద్దరూ తప్పించుకున్నారు.
సరే, నేను చూసుకుంటాను.
హే, మీరెలా ఇక్కడ? ఏమీ అర్థం కావడం లేదు మేడం.
మీరు ఆశపడ్డట్టుగానే మీ కోరిక నెరవేరింది. ఇకపై మీరు ఈ అమాయకుల శరీరంలో ఉండడం ఏమాత్రం న్యాయం కాదు. వెంటనే వీళ్ళిద్దరి శరీరాలు వదిలి వెళ్ళిపోండి. వీళ్ళు కూడా మీ ఇద్దరిలాగే లవ్ చేసి పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు. వాళ్ళ బాధ ఏంటో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను.
నిన్ను రాజాలాగా కడదాకా చూసుకుంటాను.
జనని, నన్ను క్షమించరా. నాకు తెలుసు నీకు మీ అమ్మా నాన్నంటే ఎంతో ఇష్టం అని. వాళ్ళందరినీ వదిలేసి నన్ను నమ్మి వచ్చావు. జీవితాంతం నాతో ఉండాలని. కనీసం నిన్ను ఒక్క రోజు కూడా కాపాడుకోలేకపోయాను. దీనంతటికీ కారణం నేనే. నన్ను నన్ను క్షమించరా. ఎన్నో ఆశలతో నా వెంట వచ్చావు. అన్నింటినీ నేనే కళ్ళలు చేశాను. నన్ను క్షమించరా. ఏడవకు జనని. మనం ఎలా అయితే జీవించాలనుకున్నామో అలాగే వీళ్ళని జీవించనిద్దాం.
ఏ ఆటంకం లేకుండా మన ఆపరేషన్ సక్సెస్ అయింది సార్. ఇదంతా మన టీం కోఆపరేషన్ వల్ల జరిగింది.
మేడం, ఒక్క నిమిషం.
Thank you very much sir.
మీరు సూపర్గా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసి ఆ దయ్యాలను మోసం చేసి మంత్రి కొడుకుని కాపాడారు. మీరు రియల్లీ సూపర్ మేడం.
మీరు అనుకుంటున్నట్టుగా అంత ఈజీగా దయ్యాలను ఆత్మలను ఎవ్వరూ మోసం చేయలేరు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసా? సరే అయితే మనం బయలుదేరదామా?
అరే ఉండండి మేడం, కూల్ డ్రింక్ తాగండి. ఆఫీసర్స్ అందరూ సీల్ లేకుండా తాగరని నాకు తెలుసు, అందుకే తీసుకోండి, తాగండి. అదిగో వాష్రూమ్ అక్కడ ఉంది madam.
Hey, what you want here?
Washroom ఎక్కడని అడిగారు కదా, అందుకే చూపిద్దామని.
హే, ఏం చేస్తున్నావు? నేనెవరో తెలుసు కదా.
నువ్వు ఎవరైతే ఏంటి, నువ్వు ఒక ఆడదానివే కదా. ఏంటలా చూస్తున్నావు? నిన్ను చూస్తుంటే రసగుల్లా నోరు ఊరిస్తున్నావు. కాసేపు సైలెంట్గా ఉన్నారంటే చాలా తృప్తిగా ఉంటుంది. ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసేద్దాం మేడం.
రే కుక్క, నిన్ను కాపాడడానికి వచ్చిందాన్ని హత్య చేయించనివ్వకు.
ఆల్రెడీ నువ్వు కళ్ళతోనే చంపేశావు, ఇప్పుడు గన్నుతో చంపేస్తావా? నువ్వు చెప్పిన ప్లాన్ని నేను ఒప్పుకోవాలి, కానీ నేను చెప్పిన ప్లాన్ని నువ్వు ఒప్పుకోకపోతే ఎలా?
అన్యాయంగా చావకు.
అంత తేలిగ్గా మాలాంటి గొప్ప వాళ్ళని మీరు కాల్చలేరని తెలుసు కదా.
ఏ నిన్ను
నువ్వు నన్ను వేసేయడానికి ముందే నేను నిన్ను
రే వద్దు. హే, don't shoot.
మీరు చేసిందే కరెక్ట్ మేడం. ఇలాంటి పిచ్చి కుక్కలు ప్రాణాలతో ఉండకూడదు.
మేడం, మీకోసం బయట ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు మేడం.
వ్యాపార వ్యక్తి కుమారుల ముగ్గురు హత్యలకి మాజీ కేంద్ర మంత్రి అయిన కరుణాకరణ్ కుమారుడు ఆదియే పూర్తి కారణమని డిఎస్పి రుద్ర జరిపిన విచారణలో ఈ విషయం తెలియవచ్చింది. డబ్బుకి అధికారానికి లొంగిపోకుండా చట్టం అందరికీ ఒకటే అన్న భావంతో తప్పు చేసిన వంటి మంత్రి కుమారుడిని ఎన్కౌంటర్లో కాల్చి చంపిన డిఎస్పి రుద్ర గారికి ప్రజల నుండి పొగడ్తలు వెలివెత్తుతున్నాయి. ఇంకందరూ మెచ్చుకుంటున్నారు.
ఆత్మల్ని తరిమేయడానికి మంత్రాలు తంత్రాలు అవసరం లేదు. వాటి కోరికల్ని నెరవేరిస్తే వాటంతట అవే వెళ్ళిపోతాయి.
అవును, మీ ఫ్రెండ్ డిష్ ఎక్కడండి?
అవును, ఎక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళాడు?
<laughs> ఏయ్ నా కొడకా, ఏంట్రా చూస్తున్నావు? ఏయ్, నేను లేకుండా పెళ్లి చేసుకున్నావు, కడుపు నిండా తిన్నావు, ఏదేదో చెయ్యడానికి సిద్ధమైపోయావు. పోరా రే.
భయపడ్డారా? మేము కూడా ఇలాగే భయపడ్డాం. ఆత్మ వచ్చిన ప్రతిసారి మేము ఇలాగే వణికిపోయాం తెలుసా?